Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. సర్ది అయినా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు మనము రుచిగా చేసుకొని తినాలంటే ఈ విధంగా చేసుకొని తినండి, చాలా రుచిగా తింటారు. నాలుక కూడా చాలా బాగుంటుంది. నాలుక చప్పబడినప్పుడు ఇలా కోడిగుడ్డు కారం చేసుకొని తినండి. ముందుగా నాలుగు కోడిగుడ్లను తీసుకున్నాను, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. నాలుగు కోడిగుడ్లను ఇట్లా ఒక గిన్నెలోకి అయితే పగలగొట్టి ఇంకా ఇలా కొట్టి పోసుకుంటున్నాను. వీటిని అయితే బ్రేక్ అయితే చేయట్లేదు, అలానే డైరెక్ట్ వేస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా. ఇలా ఒక గిన్నెలోకి నాలుగు గుడ్లను వేసుకున్న తర్వాతకి మనము ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక మనము కొంచెం అంత పసుపు వేసుకోవాలి. చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు కొంచెం పసుపు ఇదే నూనెలో వేసుకున్నాక ఇంకా మనము ఒక గిన్నెలోకి కొట్టి పోసుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఆ కోడిగుడ్లను ఈ నూనెలో వేసుకొని ఇంకా అట్టు వచ్చే వరకు వేయించుకోవాలండి. అస్సలు కలపొద్దు, మనకు అట్టు వచ్చేంతలా మనము వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడు కారపొడి, రుచికి సరిపడు ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని వీటన్నింటిని మిక్సీ అయితే పట్టుకోవాలి మెత్తగా, ఓకేనా. ఉప్పు అయితే దీని మనము ఎగ్స్లోనైతే చిటికెడంతనే వేసాను. ఇప్పుడు రుచికి సరిపడు ఉప్పు అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను, కారంతో పాటే బాగుంటుంది. ఇలా మిక్సీకి మెత్తగా ఇలా పేస్ట్లా పట్టుకున్నాక ఇంకా దీన్ని స్పూన్తో ఇలా ఒక దగ్గరికి చేసుకొని దీన్ని అయితే పక్కకు పెట్టుకుందాం. ఇక మనకు కోడిగుడ్డు అట్టు అయితే రెడీ అయింది. ఈ అట్టును ఒక్కొక్కసారి కలుపుకుందాం మెల్లగా, చితగం బుదగం కాకుండా దే పీస్కి ఆ పీస్ అయ్యేటట్టుగా ఇలా నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్ మీద మీడియం ఫ్లే మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ హై ఫ్లేమ్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి నూనెలో. ఒక రెండు మూడు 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 నిమిషాలు అయితే మనకు ఈ కోడిగుడ్లు అయితే బాగా వేగుతాయి. చూడండి, ఇలా వేగాక మనము మూత పెట్టొద్దండి. కోడిగుడ్లు వేయించేటప్పుడు ఎప్పుడైనా మూత పెడితే మనకు నీచు వాసన అనేది వస్తుంది. అలా మూత పెట్టకుండానే ఇలా కోడిగుడ్లను అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇంకా కోడిగుడ్లను అయితే సైడ్ కానీ మధ్యలో కారాన్ని వేసుకోవాలి. మనం ఎల్లిపాయ కారం చేసుకున్నాం కదా, ఈ ఎల్లిపాయ కారాన్ని మధ్యలో వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఈ కారాన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మెల్లగా ఇంకా బా కలుపుకోవాలండి. అంటే మెల్లగా అంటే ముక్క పీసులు మనకు ఎగ్ పీసులు అనేటివి ఇరగకుండా బాగా కలుపుకోవాలి. ఈ కారం మొత్తం ఈ ఎగ్స్కు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం అనుకో, మనకు కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయినట్లే అండి. చూడండి, నేను కారాన్ని అయితే బాగా వేయిస్తున్నాను. కారం వేయించినాకనే మనకు స్మెల్ అనేది బాగా వస్తుంది. అప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి కారాన్ని వేసినాక రెండు నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకుంటే మనకు కారం కూడా బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయినాక మనకు ఎగ్స్ ఎగ్స్కు కూడా ఈ వెల్లుల్లి కారం బాగా పట్టి రుచి అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా వేయించుకున్నాక ఒక చిటికెడంతా గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇలా వేయించుకున్నాక ఇంకా వేడి వేడి అన్నంలోకి జ్వరం వచ్చిన వాళ్ళైనా, సర్దైన వాళ్ళైనా, హెల్త్ బాగాలేని వాళ్ళైనా నోటికి ఏది తిన్నా కూడా తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, నేనైతే అన్నంలో పెట్టుకొని అయితే వేడి వేడి అన్నం అండి. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని ఈ కోడిగుడ్డు కారాన్ని సైడ్ సైడ్కి పెట్టుకొని ఇంకా తిన్నామనుకో చాలా బాగుంటుంది. అంత రుచిగా ఉందండి. తిన్నాకనే ఈ వీడియో చేశాను కదా, తినే చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి, ఎండ్ వరకు చూసి ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.